హాయ్ అండి, welcome to Ruthu Prabha 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేయండి. నాకైతే అసలు న్యూస్ అన్నది రావట్లేదు, ఒక కామెంట్ అన్నది రావట్లేదు అసలు. నాకు నిజంగా చేత కాకపోయినా, నాకు ఓపిక లేకపోయినా, నా నడువులు నొప్పులు లేసినా నేను ఇంట్లో పని చేసుకుంటూ వీడియోస్ తీస్తున్నాను. కానీ నాకు సపోర్ట్ చేసే వాళ్ళు అయితే లేకపోయారు. నాకు బాధ అనిపిస్తుంది, అసలు ఎంత బాధ అనిపిస్తుంది. ఇలాంటి టైంలోనే నా యూట్యూబ్ ఫ్యామిలీ మంచిగా నాకు సపోర్ట్ చేస్తారు అనుకున్నా కానీ సపోర్ట్ అయితే ఎవ్వరు చెయ్యట్లా. ఎలా ఉన్నావు అక్క అన్న వాళ్ళు కూడా లేరు. అదే బాధ అనిపిస్తుంది నాకు. ఇక అసలు ఇక చెప్పాలంటే నా విషయంలో చాలా ఉంది. చాలా అంటే చాలా డల్లుగా ఎలా ఉన్నానో మీకు నా పేజ్ చూస్తేనే అర్థమైద్ది. కనీసం నేను దువ్వుకోవటానికి కూడా నాకు ఓపిక లేదు, తల దువ్వుకొని అంత ఓపిక కూడా లేదు. కానీ ఇక పిల్లలకి చేసి పెట్టుకోవాలి కాబట్టి ఓపిక తెచ్చుకొని వాళ్ళ కోసమైతే ఇక ఇంట్లో పనులు చేసుకుంటూ మళ్ళీ పిల్లల్ని చూసుకుంటున్నా. ఇంకో విషయం ఏంటంటే, ఇంకా నాకు ఒంట్లో బాగాలేని కానుండి వాళ్ళకి కూడా హాలిడేస్ వచ్చాయి. దానివల్ల కొంచెం నాకు రిలీఫ్గా ఉంది, పని ఎక్కువ లేకోకుండా ఉంది. లేకపోతే పని చేసుకుంటూ నా హెల్త్ బాగోపోయినా నేను మళ్ళీ పిల్లల క్యారేజీలు కట్టుకోవటం అవన్నీ చేసుకోవాలి. దేవుని దయ వల్ల అయితే వాళ్ళకి సెలవులు ఇచ్చిన కానుండే నాకు ఇలా అయితే జరిగింది. ఇక వాళ్ళకి సోమవారం నుంచి అయితే స్కూళ్ళు అయితే స్టార్ట్ అవుతాయి, స్కూల్కి వెళ్తారు. నాకు అసలు ముందే ఎంత అంటే అంత బాధ, మనసులో చెప్పలేనంత బాధ ఉంది. ఇప్పుడు నాకు అనిపించేది, ఇప్పుడు నాకు ఎన్నుపూస ఎట్లా అరిగిందంటే హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు ఏమన్నారంటే, ఎన్నుపూస అరిగింది కదమ్మా, ఇప్పుడు ఇంకా 4 రోజులకైనా కానీ నీకు ఆపరేషన్ చేయాల్సి వచ్చిద్ది, నువ్వు కిందికి వంగి అట్లా పని చేయకూడదు, పని చేస్తే నీకు ఆపరేషన్ చేయాల్సి వచ్చిద్ది అని చెప్పారు. నేను అనుకున్నా ఇక అది దేవుని చిత్తమే, తగ్గాలన్నా ఏదైనా దేవుని చిత్తం జరిగిద్దిలే, నేనైతే పని చేయకోకుండా ఎలా ఉండాలి, పిల్లల్ని చూసుకోవాలి కదా, పిల్లల్ని చూసుకోవాలంటే ఏదో ఒక చిన్న పని అయినా చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఇక నేను నా ఆలోచన అయితే అదే ఉంది, ఇక దేవుడే తగ్గిస్తాడులే ఏదో ఒక విధంగా అన్న ఆలోచనతోనైతే పని అయితే చేసుకుంటూ ఆ దేవునికి అయితే మొరపెట్టుకుంటున్నా. ఇంకో విషయం ఏంటంటే, ఒక్కటే అర్థమవుతుంది నాకు, ఇప్పుడు తల్లి ఉన్నప్పుడు ఎంత కష్టపడైనా, ఎంత బాధ ఉన్నా, ఎంత ఆరోగ్యం బాగోపోయినా, మనసులో ఎంత వేదన బాధ ఉన్నా, మనకి హెల్త్ ఇంత కూడా బాగోపోయినా మనం చేస్తున్నాము, మనం ఇలా రెడీ అన్ని పిల్లల కోసం చేస్తున్నామంటే అది కేవలం పిల్లల కోసమే. అదేందో తెలియదు, పిల్లల్ని చూసుకుంటూ మనం అలా అయితే ఉండలేము కదా. మనకి చేతనైనా చేత కాకపోయినా మన పిల్లల్ని భర్తని ఖచ్చితంగా మనం చూసుకోవాలి, చేసుకోవాలి. అది ఆడవాళ్ళకి సృష్టి అలా ఉంది. ఎందుకంటే ఆడవాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి, అది దేవుడు అలా మనకి రాసి పెట్టాడు.
నాకు చాలా అంటే చాలా నిజంగా అసలు నా పిల్లల్ని చూస్తే ఒకరోజు నేను లేకపోతే వాళ్ళు ఎలా ఉంటారో నాకు తెలుసు. అత్తయ్య ఉంది చేసిద్ది, చేయదు అని అయితే నేను అసలు అన్ను, చేసిద్ది. ఎంతైనా నేను దగ్గరుండి చూసుకున్నది వేరు కదా. ఎందుకంటే మనమైతే తల్లి అన్నీ శుభ్రంగా వాళ్ళకి స్నానం చేయించటము, అన్నానికి దేనికైనా కానీ లోటు లేకోకుండా అన్నీ రెడీ చేసి పెట్టడము, అట్లా జరుగుతా ముందు జాగ్రత్త తీసుకుంటూ ఉంటాము. నా విషయంలోనైతే నిజంగా మా ఆయన మా అత్తయ్య నిజంగా చాలా అంటే చాలా నేనున్నా లేకపోయినా వాళ్ళని చాలా బాగా చూసుకుంటారు. నాకు చాలా హ్యాపీగా అనిపించిద్ది. ఎందుకంటే తల్లి లేకపోయినా కానీ వాళ్ళు ప్రతి విషయంలోనే నాకు సపోర్ట్ చేస్తూ నన్ను బాగా చూసుకుంటారు. హాస్పిటల్కి వెళ్ళాలి అన్న ఆలోచన నాకు అస్సలు లేదు. ఎందుకంటే డబ్బులు లేవు, ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తే 2 రోజులు పనికి వెళ్ళి తీసుకొచ్చి ఆ డబ్బులు పెట్టి నాకు చూపించిండు. నాకు అప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నా కోసం ఇంత చేస్తుండు, ఎంత కష్టాల్లో ఉండి కూడా నా కోసమే పనికెళ్ళి తీసుకొచ్చిండే అని అయితే మనసులో అదొక బాధ, ఒకెళ్ళి సంతోషం, ఒకెళ్ళి బాధ. ఎందుకంటే నేను కూడా ఏదో ఒక సపోర్ట్ చేస్తూ ముందుకెళ్తే బాగుంటుంది కదా అన్న ఆలోచన అయితే వచ్చింది నాకు. ఇక్కడైతే ఇక ఈరోజు కషాయం నీళ్ళైతే మీకు తెలిసింది కదా, జీలకర్ర నీళ్ళు ఎప్పుడు నేను కాగబెడుతూ ఉంటాను. మగవాళ్ళకి చాలా మంచిదంట. ఏమన్నా గ్యాస్ ప్రాబ్లం అలా ఉన్నా కానీ తగ్గిపోయిద్ది, అరుగుదల ఏమన్నా ఉన్నా తగ్గిపోయిద్ది. నేను యూజ్ చేసిన తర్వాత మొన్న ఒక వారం రోజులే మేము ఇది నాకు హెల్త్ బాగాలేదని నేను వాడుకోకుండా ఉండేసరికి మళ్ళీ గ్యాస్ ఫామ్ అయినట్లు ఏదైనా ట్యాబ్లెట్లు అయితే అసలు తగ్గట్లేదు. నాకు అనిపించింది ఏంటంటే జీలకర్ర నీళ్ళు చాలా బెస్ట్ అనిపించింది. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే జీలకర్ర నీళ్ళు ఖచ్చితంగా కాగబెట్టుకొని ఇలా తాగండి, ఖచ్చితంగా మీకైతే తగ్గిద్ది. నాకైతే నిజంగా ఆ రిజల్ట్ ఎలా ఉందో నాకైతే తెలిసింది. ఇక్కడైతే నేను నా హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, అప్పటి నుండి బాగా చెవులు దమ్ముగా ఉంటున్నాయి. అసలు ఏదైనా పని చేస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి, చెవులు దమ్ముగా ఉంటున్నాయి. ఏంది అట్లా పట్టుకున్నావు ఏంది అని అయితే బావ అడుగుతుంటే చెప్పిన, చెవులు బాగా దమ్ముగున్నాయి, అసలు కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంది అని చెప్పిన. ఇక అట్లనే నేను ఇది చూసుకుంటూ నేను ఇక అట్లనే చేసుకుంటూ వెళ్తున్నాను. ఈరోజైతే idli అయితే ప్రిపేర్ చేశాను. ఇడ్లీలోకి ఇంకా మనకి చట్నీ ఖచ్చితంగా ఉండాలి కదా, చట్నీ అయితే రెడీ చేస్తున్నా. చాయ్ అయితే పెట్టేసాను, అటు నీళ్ళు కాగిని చాయ్ పెట్టిన, idli కూడా రెడీ అయిపోతుంది. ఇక పల్లీ చట్నీ చేద్దామని పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నిజంగా నిజంగా చెప్పాలంటే ఇప్పుడు మనం ఆడవాళ్ళం ఎట్టయినా పని చేసుకుంటాం, ముందుకు వెళ్తాం. కానీ మగవాళ్ళకి ఇంత జ్వరం తగిలినా, జలుబు చేసినా, దగ్గు వచ్చినా, ఏమన్నా ప్రాబ్లం అయినా వాళ్ళు అసలు నిజంగా తట్టుకోలేరండి. ఆ ఓపిక వాళ్ళకి లేదు, మనకైతే ఉంది. కానీ పని చేసే విషయంలో వాళ్ళకు ఓపిక ఉంటుంది, మనకేమో ఓపిక ఉండదు. మనం ఇంత పని చేస్తే అలసిపోతాము. వాళ్ళు పని అయితే ఎప్పటికీ చేస్తూనే ఉంటారు, మన పిల్లల కోసము మన కోసం ఎప్పుడు పనులు చేస్తూ కష్టపడుతూ వాళ్ళు మన బండి నడిపిస్తున్నారంటే వాళ్ళే మనకి నడిపించేది, మనల్ని చూసుకునేది కూడా వాళ్ళే. ఇక ఇక్కడైతే పల్లీలు అయితే రెడీ అయిపోయినాయి, పల్లీలు వేయించాను. ఇక పల్లీలు వేయించిన తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి ఎప్పుడైనా నేను ఎక్కువైతే తీసుకోను, 4-5 తీసుకుంటాను. ఎందుకు 4-5 అట్లా ఎందుకు తీసుకుంటావు అక్క అని అడగొచ్చు. నాకు చట్నీ మా పిల్లలు తింటారు కదా, కారం ఉంటే వాళ్ళు తినలేవరు, అదే ఆలోచించి నేను తక్కువే వేస్తాను. ఈ మధ్యన నేను వీడియోస్ చూసేటప్పుడు చాలామంది వీడియోస్ అయితే ఎక్కువ వెళ్తున్నాయి, కానీ నా వీడియో ఎందుకో చాలా నేనే డల్ అయిపోయినాను, నా వీడియోస్ కూడా డల్ అయ్యి నన్ను ఇంట్రెస్ట్ లేకోకుండా చేస్తున్నాయి. కానీ నేను మా బావ సపోర్ట్ వల్ల తీయి ఏదో ఒక విధంగా తీస్తుంటేనే ముందుకు వెళ్తావులే, నువ్వు ఏమి డల్గా అట్లా ఉండబాకు, తీయి ఏం కాదులే, అదే నీకు ముందు సక్సెస్ అవుతులే, నువ్వు టెన్షన్ ఏమి లేదు, నువ్వు చేసే పని ఏదైనా జరుగుతూనే ఉంటుంది, ఆలస్యమైనా మంచిగా జరుగుద్ది, నువ్వు భయపడొద్దు అని నాకు ధైర్యం చెబుతూ మా బావ నన్ను సపోర్ట్ చేసుకుంటూ వచ్చిండు. ఇదే కాదు, ప్రతి విషయంలోనే నాకు మంచిగా సపోర్ట్ చేస్తూ ముందుకెళ్తూ ఉంటాడు. ఎందుకు అట్లా అంటే ఎప్పుడైనా నేను ఏ పనైనా కానీ చేసేటప్పుడు ఖచ్చితంగా నాకు సపోర్ట్ అన్నది ఉంటూనే ఉంటుంది. సపోర్ట్ లేకోకుండా నేను అసలు మొదలు పెట్టను, చెయ్యను కూడా. ఏం కాదు నువ్వు చెయ్యి, నువ్వు ఇది జరిగిద్ది ఏం కాదులే భయపడకు అని అయితే నాకు అట్లా ధైర్యం చెప్తాడు మా బావ. ఆ విషయంలో నాకు చాలా హ్యాపీగా అనిపించేది. ఇప్పుడు మా వాళ్ళు చాలామందిని చూసాను, నాతో పాటు పెళ్ళైన వాళ్ళు, మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకైతే కొంతమందికి అయితే వాళ్ళకి విడాకులు ఇవ్వటము, వదిలిపెట్టడం అట్లా అయితే జరిగినాయి. కానీ మా బావ పెళ్ళైన కాడ నుండి కూడా ఇంతవరకు నాకైతే ఇక కష్టం రాకుండా ప్రతి విషయంలో చాలా అంటే చాలా బాగా చూసుకుంటూ ముందుకు వస్తాడు. నేను ఒకలా అడగకపోయినా కానీ నాకు ఏదైనా కావాలి అంటే ఆయనే తెలుసుకొని తెస్తూ ఉంటాడు. పిల్లలకైనా నాకైనా మా వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళని చూసి అనేది అంటారు కదా, వామ్మో వీళ్ళకి మంచిగా చూసుకుంటాడు, చాలా బాగా చూసుకుంటాడు, మంచోడు ప్రభాకర్, చాలా మంచోడు, బాగా చూసుకుంటాడు, పిల్లలనైనా భార్యనైనా మంచిగా చూసుకుంటాడు, ఏ విషయమైనా కానీ తెస్తూనే ఉంటాడు మంచిగా. ఇంటి నిండా ఎప్పుడు చూసినా కానీ మాకున్నా లేకపోయినా కానీ అన్నీ తెచ్చిస్తూ ఉంటాడు. ఇక అట్లా అన్నీ గొప్పగా అంటూ ఉంటారు. మాకు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉండిద్ది నాకు కూడా. అలా మనం సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటే మనం ఇలా ముందుకెళ్తూ ఉంటాం కదా. మొన్న బండి తెచ్చుకోవటానికి కూడా నా డబ్బులు అయితే లేవు. ఇక అప్పుడు సారు వాళ్ళు అన్నారు, ఇట్లా బండి ఖరాబ్ అయింది అంటున్నావు కదా, ఇక సారు పని చేస్తూ ఉంటాడు కదా, మేము ఇస్తాంలే తెచ్చుకొను, తర్వాత బాకీ తీర్చుకుండు కొన్ని కొన్ని పనికి వెళ్ళినప్పుడు అని చెప్పారు.
అట్లా అని బండి అయితే కొనుక్కొని వచ్చును. ఆ బండి కొనుక్కొని వచ్చును, ఇక అయిపోయింది. తర్వాత ఇక నాకు ఇప్పుడు హెల్త్ బాగోట్ల, నన్ను చూసుకోవాలి. మొన్న ఒకరోజు నైటు బాగా చలి వచ్చి బాగా కూడా జ్వరం తగిలింది. మేము ఇంట్లో అందరం కూడా పేషెంట్లు అయితే అయిపోయినాం ఇద్దరం కూడా. అసలు ఎందుకు ఈ సంవత్సరం ఎందుకు స్టార్టింగ్లోనే ఇలా ఎందుకు అయిందా అని బాధ అనిపించింది. కానీ ఒక్కటే నాకు అర్థమైంది, ఎప్పుడైనా నేను ఒక్కటే అనుకుంటా, ఒక ఏదైనా కీడు జరిగిందంటే అది మన మంచికే, ఇంకొకటి ఏదైనా మంచి జరుగుతుందేమో అందుకే ఇది కీడు జరిగింది అనేది అనుకుంటా నేను ఎప్పుడైనా. చట్నీకి అయితే ఇప్పుడు ప్రిపేర్ చేశాను, చెప్పా అన్నీ వేసి ప్రిపేర్ చేశాను. చట్నీ అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఖచ్చితంగా నేను ఎల్లిపాయలు వేయంది చట్నీ చేయను, ఎల్లిపాయలు ఉంటేనే మనకి టేస్ట్. ఎప్పుడైనా కానీ ఎల్లిపాయలు ఒకటని ఉల్లిగడ్డలు ఉండాలి, ఈ రెండు ఉంటే టేస్ట్ బాగా వస్తుంది పచ్చళ్ళకి. నేను ఏదో ఒక ఐటెం చేసి చూపించడానికి కూడా నాకు ఓపిక అయితే ఉండట్లేదు. ఇప్పుడు కూడా బాగుండు కదా, నేను తీస్తా వీడియో, నువ్వు చేసి చూపించలే ఏం కాదులే అని నాకు ధైర్యం చెప్తే ఇక చిన్నగా కూర్చోను నిలబడ లేసుకుంటూ ఓపిక చేసుకుంటూ నేను ఈ వీడియో తీశాను. వీడియో ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ చేసి అయితే చెప్పండి. నా ముఖం చూడండి ఎట్లా ఉందో, చాలా బక్కగా అయిపోయాను కదా నేనైతే. అసలు నిజంగా చెప్పాలంటే టాబ్లెట్లు వేసుకుంటున్నాను కదా, ఇది తలంతా బాగా పట్టేసినట్టు, కళ్ళు తిరిగినట్టు, ఓపిక లేకోకుండా దడ వచ్చినట్టు అట్లా అనిపిస్తుంది. బాగా మత్తుగా ఇక నిద్రపోతే బాగు అని అనిపిస్తుంది. నడువులు నొప్పులేస్తున్నాయి, వెన్నుపూస గుచ్చుకున్నట్లు అట్లా ఉంటుంది. చాలా అంటే చాలా బాధతోనైతే నేనున్నా. అసలు చెప్పాలంటే ఇలాంటి టైంలో ఆదుకునే వాళ్ళు కూడా ఎవరు మన కాడికైతే రారు ముందుకి. మనమే ఎట్లోకట్లా మనమే చేసుకోవాలి. కానీ మన కాడికి ఏదైనా అవసరమైతే వస్తారు, కానీ మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని ఆదుకోవటానికి ఎవరు రారు. అది మాత్రం నాకు ఎప్పుడూ అర్థమవుతుంది. వాళ్ళ అవసరాలకైతే మన కాడికి వస్తారు, కానీ మనకి ఇట్లా బాగాలేదు చూసేవాళ్ళు లేరు ఆ టైంలోనైతే మన కాడికి ఎవ్వరు రారు. నాకు ఆ విషయం ఎప్పుడూ అనుకుంటా నేను, ఎందుకు ఇట్లుంటారు జనాలు, ఎప్పుడు ఒకేలాగా ఉండొచ్చు కదా అనిపించింది నాకు. idli అయితే ఈరోజు అనుకోకుండా నాకు ఓపిక లేకపోయినా నేను చేసిన మంచిగా స్పాంజీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నాకు చాలా హ్యాపీ కూడా అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడైనా మంచి ఇంట్రెస్ట్ పెట్టి చేసినప్పుడు ఏందో కానీ ఎట్లా వస్తాయో తెలియదు. ఈరోజు ఇంట్రెస్ట్ లేకపోయినా కానీ idli అని బాగా వచ్చింది. బాగా అయితే బాగున్నాయి అని అయితే చెప్పిండు. ఇక బావ అయితే tiffin చేస్తుండు. పిల్లలుగా చదువుకుంటున్నారు వాళ్ళు. చదువుకున్న తర్వాత tiffin చేస్తారు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అయిపోయిన ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.